స్వప్న ఆ రాత్రంతా ఏడుస్తూనే పడుకుంది. తెల్లవారితే ఆశ అనేదే లేదు. ఏ ఆశతో రోజులు గడపాలి? వెనక ఏ ఆధారం లేదు. గుండె నిబ్బరం ఎలా వస్తుంది? భగవంతుడా, మాకు దారి చూపించు అంటూ వెక్కి వెక్కి గుండె లవిసిపోయేలా ఏడ్చింది. అలా ఏడ్చి ఏడ్చి ఎంతసేపటికి నిద్రపట్టిందో ఆమెకే తెలీదు. ఆ రోజు లతొచ్చింది. ఆమెను చూస్తూనే స్వప్నకి పోయిన ప్రాణం ఏదో తిరిగొచ్చినంత సంతోషం కలిగింది. లత రా అంటూ మంచం మీద తన పక్కన చోటిచ్చింది కూర్చోమని. కొంతసేపు అయిన తర్వాత లత అడిగింది, నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది అని. ఆమె పేలవంగా నవ్వింది లత ప్రశ్నకు సమాధానంగా. ఉద్యోగం దొరికితే ఇలా ఉంటానా అన్నట్టు. మరి ఏంటి ఆలోచించుకున్నావు? ఆలోచించుకుంది ఏం లేదు, భగవంతుడి మీద భారం వేసి ఇలా కూర్చోవడమే. స్వప్న, నేను కూడా మా వారికి చెప్తున్నాను, ఎక్కడా నీకు ఉద్యోగం దొరికేటట్టు కనిపించలేదు. నా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అంది లత బాధపడుతూ. నువ్వేం చేస్తావు లత, ఆ భగవంతుడికే నా మీద దయలేనప్పుడు అంది. అలా అనకు స్వప్న, మంచివాళ్ళకి ఆ భగవంతుడు ఏదో మార్గం చూపిస్తాడు అంది లత ఉద్యోగం ఆమెకివ్వని కారణమంతా విని. నాకా నమ్మకం లేదు. లత ఆమె భుజం మీద చెయ్యి వేసి మృదువుగా అంది. ఇలాంటి కష్టాల్లోనే ఈ గుండె నిబ్బరంతో ముందుకడుగు వెయ్యాలి. ఇక ఊరుకుంటే లాభం లేదు. అతని మీద పంతానికైనా వాళ్ళ కంపెనీలోనో ఎక్కడో ఉద్యోగం సంపాదించుకోవాలి. వాళ్ళ కంపెనీలోనా? ఎలా? పైవాళ్లు ఉద్యోగం ఇస్తేనే ఇవ్వనివ్వకుండా చేశాడే, వాళ్ళ కంపెనీలో ఇవ్వనిస్తాడా? అందుకే మన తెలివితేటలు ఉపయోగించాలి. ఎలా అంది ఆశ్చర్యంగా. చెప్తాను, రేపు సాయంత్రం నువ్వు మా ఇంటికి రా. రేపా? అవును, నేను ఈలోపు మా అన్నయ్యని ఇంటికి రప్పించి మెల్లగా ఏం తెలియనట్టు అడుగుతాను, కృష్ణసాగర్కి ఈ ఊళ్ళో ఏ ఏ కంపెనీలున్నాయో అని. ఆ తర్వాత మనం ఒక ప్లాన్ ఆలోచిద్దాం. అతనికి తెలియకుండానే నువ్వు వాళ్ళ కంపెనీలో గానీ వాళ్ళ ఇంట్లో గానీ ప్రవేశించాలి. అప్పుడే అతన్ని చిత్తుగా ఓడించినట్టు అవుతుంది. ఇది మన వల్ల అయ్యే పనే అంటావా? ఎందుకు కాదు, నువ్వు అలా చూస్తుండు అంది లత ఆమెకు ధైర్యం చెప్తూ. స్వప్న మౌనంగా ఆలోచిస్తూ కూర్చుంది. లత చాలాసేపు కూర్చుని స్వప్నని రేపు రమ్మని మరీ మరీ చెప్పి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం స్వప్న స్నానం చేసి తలదువ్వుకుని బొట్టు పెట్టుకుని కూర్చుంది. పేపరు చూడసాగింది, ఏమైనా ప్రకటనలు పడ్డాయేమో అని. పక్కింటావిడతో కామాక్షమ్మ కబుర్లలో పడింది. పక్కింటావిడ అంటోంది, వదినగారు పేపర్లో పడిన సంగతి విన్నారా? ఏంటండి, నేను వినలేదు అంది కామాక్షమ్మ. ఒక అబ్బాయి బిఏ పాస్ అయ్యాడట, తండ్రి లేడట. తల్లిని తమ్ముళ్ళని చెల్లెళ్ళని పోషించవలసిన బాధ్యత ఈ అబ్బాయి మీద పడిందట. ఎంత తిరిగినా ఎక్కడో ఉద్యోగం దొరకలేదట. చివరకు రైలు కింద తలపెట్టి చచ్చిపోయాడట అంటూ చెప్పిందావిడ. అయ్యో పాపం, ఉద్యోగాలు దొరక్క రోజులు అలా ఉన్నాయి అంది కామాక్షమ్మ.
మరో ఊళ్ళోనట వదినగారు తల్లి తండ్రి మంచం మీద జబ్బుతో పడుంటే ఇంటికి పెద్ద కూతురే బాధ్యత నెత్తిన వేసుకుని ఇంటందర్నీ పోషిస్తోందట. ఉద్యోగంలో ఏం గొడవొచ్చిందో ఉద్యోగం పోయిందట. ఇకేం చేస్తుంది? ఉద్యోగం దొరకడం అంటే మాటలా? నల్లుల మందు తెచ్చి అందరికీ అన్నంలో కలిపి పెట్టేసి తను తినేసింది. తెల్లవారి ఇరుగు పొరుగు చూస్తే ఏముంది, ఇంట్లో అందరూ చచ్చిపడున్నారట. ఆవింకా ఏమో చెప్తోంది. కామాక్షమ్మ హృదయం ద్రవించిపోయింది. పాపం, ఇంట్లో అందర్నీ పోషించలేక నల్లుల మందు పెట్టేసింది అందరికీ అంది. అంతా వింటున్న స్వప్నకి ఒళ్ళు మండిపోయింది. వాళ్ళు చెప్పుకునే మాటలు ఇక వినలేకపోయింది. అమ్మా అంటూ గట్టిగా కేక వేసింది. ఆ వస్తున్నా అంటూ, ఇప్పుడే వస్తాను వదినగారు, అమ్మాయి పిలుస్తోంది అంటూ ఆవిడకి చెప్పి లోపలికొచ్చింది. ఆ కబుర్లు వినడానికి నీకు పని పాటలేదా? ఎక్కడలేని కబుర్లు ఆవిడ మోసుకొస్తుంది, నువ్వు తీరిగ్గా కూర్చుని వింటూ ఉంటావు అని తల్లి మీద కేకలు వేసింది. బాగుంది, ఆవిడ చెప్తుంటే వినకుండా ఎలా వచ్చాను అందావిడ. స్వప్న మాట్లాడలేదు. ఆమెకు మనసంతా దిగులుగా భయంగా అనిపించింది ఆ మాటలు వింటుంటే. తనకి ఏ ఉద్యోగం దొరకపోతే తమ సంగతి అంతేనా? అలాగే నల్లుల మందు తాగి చచ్చిపోవాల్సిందేనా? గుండెలు భయంతో కొట్టుకోసాగాయి. వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి అలాంటి పరిస్థితి రానివ్వను మనసులోనే నిశ్చయించుకుంది స్వప్న. తల్లి చిన్నబుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయింది. స్వప్న సాయంత్రం అవడంతో లతింటికి బయలుదేరింది. బస్సు దిగి నడవసాగింది. పరధ్యానంగా ఆలోచిస్తూ నడుస్తున్న ఆమె పక్కగా ఓ పెద్ద కారు స్వప్నని రాసుకున్నంత దగ్గరగా వచ్చాగింది. స్వప్న తను ఆ కారు కింద పడ్డానేమో అనుకుని కెవ్వున కేకవేయబోయి తమాయించుకుంది. భయాన్ని దిగమింగుకుని దగ్గరగా మెల్లగా తల పక్కకు తిప్పి తను ఆగిన కారు వైపు చూసింది. కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతన్ని చూస్తూనే ఉలిక్కిపడింది. అతను ఎవరో కాదు, కృష్ణసాగర్. స్టీరింగ్ పట్టుకుని తల బయటకు పెట్టి నవ్వుతున్న అతన్ని చూడగానే స్వప్నకి ఒళ్ళు మండింది. తమరికి ఉద్యోగం దొరికిందా? అతని గొంతులో హేళన ధ్వనించింది. కృష్ణసాగర్ కళ్ళు కొంటిగా మెరిశాయి. ఎప్పటికైనా నా సంగతి తెలుసుకున్నావా? నన్ను ఎదిరించి ఊళ్ళో ఎక్కడా బ్రతకలేవు అన్నట్టు. స్వప్న తన కోపాన్ని మనసులోనే మింగుకుని పైకి చాలా శాంతంగా చెప్పింది. ఆ దొరికినట్టే. నాలుగు రోజుల్లో ఉద్యోగంలో జాయిన్ అవుతాను. అతని చేతులు స్టీరింగ్ మీద బిగుసుకున్నాయి. ఉద్యోగం ఎక్కడ దొరికింది? మనసు ప్రశ్నించింది. అదే ప్రశ్న అతని నోటి నుండి వెలువడింది. ఉద్యోగమా? ఎక్కడ దొరికింది? స్వప్న పెదవుల మీద గంభీరమైన చిరునవ్వు మెరిసింది. ఆ చిరునవ్వుకి అర్థం అతనికి వెంటనే స్ఫురించలేదు. డబ్బుతో ఏమైనా కొనేయగలను అనుకున్న మీరు ఈ మాత్రం చిన్న విషయాన్ని తెలుసుకోలేరా? కృష్ణసాగర్ ముఖం గంభీరంగా మారిపోయి అవమానంతో ఎర్రబడింది. తెలుసుకోలేనని కాదు, నన్ను ఎదిరించి నా మాట కాదని నీకు ఉద్యోగం ఇవ్వగలవాళ్లు ఎవరున్నారా అని. ఎందుకు లేరు, ఉన్నారు. అందుకే నాకు ఉద్యోగం ఇస్తున్నారు ధీమాగా ధైర్యంగా సమాధానం చెప్పింది. ఆ చెప్పడంలో, ఆ తల ఎగరేయడంలో నేను ఎవరికీ జంకను, ఎవరి ముందు ఓడిపోను అన్న అర్థం స్ఫురించింది.
కృష్ణసాగర్ క్షణంసేపేం మాట్లాడలేదు. అతని చూపులు మాత్రం ఆమెను పరిశీలనగా చూస్తున్నాయి. ఎంత ధీమా, ఎంత గర్వం! ఎవరి దగ్గర ఓడిపోని తనని చిత్తుగా ఓడించాలని చూస్తోంది. ఎంత ధైర్యం! ఈ కృష్ణసాగర్ అంటే ఎవరనుకుంటుందో ఆలోచిస్తున్నాడు మనసులో. రోడ్డు మీద నడిచి వెళ్లేవారంతా నడక జోరు తగ్గించి కుతూహలంగా వింతగా చూడసాగారు. సైకిల్స్ మీద, స్కూటర్ మీద వెళ్లేవాళ్లు, ఆటోల్లో, కారుల్లో, బస్సుల్లో వెళ్లేవారి అందరి కళ్ళు వీరి మీదే ఉన్నాయి. ఖరీదైన పెద్ద కారులో ఫుల్ సూట్లో అందంగా హుందాగా ఉన్న అతను అందంగా నాజుగ్గా బొమ్మలా ఉన్న ఓ అమ్మాయితో కారాపి మాట్లాడడం, అందరూ కుతూహలంగా చిరునవ్వుతో ఇద్దరి వైపు మార్చి మార్చి చూడడం గమనించి కృష్ణసాగర్ ఎడం చేత్తో క్రాఫ్ సర్దుకున్నట్టుగా ముఖం మరోవైపుకు తిప్పుకున్నాడు. ఇంకా మీరు ఏమైనా ప్రశ్నిస్తారా, సమాధానం చెప్పాలా అన్నట్టు చూసిందామె. అంతా ఇటే చూస్తున్నారు, ముందు కారెక్కు, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు శాంతంగా. మాటలా? ఆమె నుదురు చిట్లిస్తూ అంది. మీకు నాకు మధ్య ఇంకా మాటలా? కళ్లల్లో జుగుప్స కొట్టొచ్చినట్టు కనిపించింది. స్వప్న! పళ్ళ బిగువున కోపం ఆపుకుంటూ అన్నాడు. ఏం, ఎందుకు? మీ కోపానికి నేనేం పడిపోను అన్నట్టు చూసింది. స్వప్న, అందరూ ఇటే చూస్తున్నారు, ముందు కారెక్కు, నా మాట విను, నీకు మా కంపెనీలో తప్పకుండా ఉద్యోగం ఇప్పిస్తాను, త్వరగా వచ్చి కారెక్కు అంటూ కారు డోరు తెరవబోయాడు. మీకు ఆ శ్రమేం అక్కర్లేదు, నాకు ఉద్యోగం దొరికింది. పిలిస్తే మీ వెంట పరిగెట్టుకు రావడానికి మీ పెంపుడు జంతువును కాదు, మీరు వెళ్ళొచ్చు. వెళతాను, వెళ్లే ముందు ఒక మాట. ఏంటి అన్నట్టు చూసింది. నీకు ఉద్యోగం దొరికిపోయింది అని సంతోషిస్తున్నావేమో, నీకు ధైర్యంగా ఉద్యోగం ఇచ్చేవాడు ఇంకా పుట్టలేదు. ఈ కృష్ణసాగర్ అంటే ఏంటో తెలుసుకో. నేను తలుచుకున్నానంటే నీకు ఈ ఊళ్ళోనే కాదు ఎక్కడా నీళ్లు పుట్టకుండా చేస్తాను, జాగ్రత్త. మంచిది, మీరు ఆ ప్రయత్నంలోనే ఉండండి, శాంతంగా ధీమాగా చెప్పింది. ఆమె అడుగు ముందుకు వేయబోతుంటే అతను కోపంగా అన్నాడు. సరే వెళ్ళు, నువ్వు ఎంత దూరం నడిచినా నువ్వు అనుకున్న గమ్యం చేరలేవు. అతని మాటలు వింటూనే తోక తొక్కిన తాచులా బుస్సుమంది. చూస్తారుగా అంది రోషంగా. చూస్తాను, నేను మాట అంటే మాటే అన్నట్టు తలెగరేశాడు. స్వప్న అతని వైపు ఒకసారి తీక్ష్ణంగా చూసి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె అలా కోపంగా నడిచి వెళుతుంటే క్షణంసేపు రెప్పవాల్చకుండా అటే చూశాడు. చాలా చిత్రమైన అమ్మాయి. తను ఎందరో అమ్మాయిని చూశాడు గాని ఇలాంటి అమ్మాయిని మాత్రం చూడలేదు. ఈమెలో ఎంత పట్టుదల, ఎంత అభిమానం, ఎంత రోషం అనుకోకుండా ఉండలేకపోయాడు. లతని చూస్తూనే స్వప్నకి దుఃఖం ఆగలేదు. ఏంటి స్వప్న, ఏమైంది, ఎందుకీ కన్నీళ్లు అడిగింది లత కంగారు పడుతూ. లత, నాకు ఈ జీవితంలో కన్నీళ్లే మిగిలాయి, అవే నాకు తోడు అంది. చ, ఏం మాటలవి, అసలేం జరిగింది నాతో చెప్పు. స్వప్న కృష్ణసాగర్ కనిపించాడని చెప్పి అతను అన్న మాటలన్నీ చెప్పింది. లత ఆ మాటలు వింటూనే తల పంకించింది. ఏడవడం పిరికివాళ్లు చేసే పని, సవాల్ చేసేవాళ్ళని ధైర్యంగా ఎదుర్కోవడమే ధైర్యవంతుల లక్షణం. ధైర్యం? ఆమె జీవంలేని నవ్వు నవ్వింది. ఇంకా ధైర్యం నాకెక్కడిది లత, డబ్బున్న వాళ్ళకి, వెనక తండ్రి అన్నలు అండగా ఉన్న వాళ్ళకి ధైర్యం గాని నాకెలా వస్తుంది?
ఎలా వస్తుందా? ఎస్ఐ మాధవరావు గారు నీకు అన్నయ్య, ఆయన భార్య ఈ లత నీకు వదిన. మేమిద్దరం ఎప్పుడూ అండగా ఉండి అన్ని వేళలా అన్ని విషయాల్లో సహాయంగా నిలుస్తాం, సరేనా? స్వప్న కళ్ళు తళుక్కుని మెరిశాయి. స్నేహితురాలి మాటలతో ఆమెలో మళ్లీ ధైర్యం పుంజుకున్నట్లయింది. నేను మా అన్నయ్యని అన్ని విషయాలు వివరంగా అడిగాను. మొదట చెప్పలేదు నా మీద కోపంతో, తర్వాత చెప్పాడు. ఎందుకు అని అడిగితే ఊరికే అడుగుతున్నాను అన్నాను. నేను రేపు దుర్గాప్రసాద్ గారింటికి వెళ్ళి నీ ఉద్యోగం విషయం మాట్లాడతాను అని చెప్పింది. దుర్గాప్రసాద్ గారింటికా? ఈ విషయం కృష్ణసాగర్కి తెలిస్తే? అనుమానంగా భయంగా అంది. నాకా మాత్రం తెలీదు. అతను రేపు కలకత్తా వెళుతున్నాడు, అందుకే నేను వెళుతున్నాను. నేను దుర్గాప్రసాద్ గారితో మాట్లాడి నీకెలా అయినా ఉద్యోగం వచ్చేట్లు చేస్తాను అంది పట్టుదలగా. ఆయన ఇస్తానని చెప్పినా కృష్ణసాగర్ ఇవ్వనిస్తాడా? దుర్గాప్రసాద్ గారు చూస్తే మంచం మీద ఉన్నారు. ఆయన మాట సాగనిస్తాడా? ఆయన ఎక్కువ రోజులు బ్రతకరని విన్నాను. స్వప్న, ముందు నువ్వు ఉద్యోగంలో ప్రవేశించు, ఆ తర్వాత జరగబోయే విషయాలు ఆలోచిద్దాం. ఏంటో లత, నాకంతా అయోమయంగా భయంగా ఉంది. నేనుండగా నీకేం భయం లేదు. అక్కడ ఉద్యోగంలో ప్రవేశించి నీ మంచితనంతో అందరూ నీ మాట మీద నడిచేటట్టు చెయ్యి. కృష్ణసాగర్ని ప్రతి విషయంలో చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పు. అప్పుడు నువ్వంటే ఏంటో గ్రహించుకునేట్టు చెయ్యి. స్వప్న ఆలోచిస్తూ కూర్చుంది. లత ఆమెకు ధైర్యం చెప్పి పంపించింది. ఉద్యోగం కోసం వెళ్ళిన స్త్రీని మగవాళ్ళెంత చులకనగా చూస్తారు. బాధ్యతలు నెత్తిన వేసుకుని ఇల్లు గడవకు ఉద్యోగం చేస్తుంటే అందరికీ అంత లోకువా? కృష్ణసాగర్ మాటలు తలుచుకుంటుంటే అవమానంతో గుండెలు బద్దలైపోతున్నాయి. అతనికి భారీగా నటించమని అడగడమే కాకుండా తనకి ఎక్కడా ఉద్యోగం దొరకకుండా చేస్తానండం ఆ మాటలే పదే పదే ప్రతిధ్వనిస్తున్నాయి. అతను ఐశ్వర్యవంతుడు కావచ్చు, పది మందిని కొనగల తాహత ఉండొచ్చు. అంత మాత్రానికే తనని అలా అనే అధికారం ఎవరిచ్చారు? డబ్బుతో ఎవరినైనా కొనేయొచ్చు అన్న పెద్ద మనిషి అభిమానం గల ఆడపిల్లని ఎన్నటికీ ఎన్ని లక్షలు కోట్లు పోసైనా సరే కొనలేను అన్న సంగతి ఎలా గ్రహించగలుగుతాడు? ఇది తలుచుకుంటుంటే ఆమె మనస్సు అవమానంతో ఉడికిపోతోంది. డబ్బు ఎవరికి కావాలి? పరువు పోయిన స్త్రీకి విలువే ఉంటుంది. ఆలోచిస్తున్న ఆమెకు ఆ రాత్రి నిద్రపట్టలేదు. ఆ మర్నాడంతా ఆమెకు అవే ఆలోచనలు. స్వప్న కళ్ల ముందు ఇంటి యజమాని, కిరాణా కొట్టు షావుకారు, పాల మనిషి, కూరలు వాడికగా ఇచ్చే మనిషి తనని డబ్బు ఇవ్వమంటూ వికృతంగా నవ్వుతూ మీద మీదకొస్తున్నట్టు కనిపించి భయంతో కంపించిపోయింది. ఆమెకు ఒళ్లంతా చెమటతో తడిసి ముద్దయింది. గొంతుక ఆరుచుకుపోయి వెర్రి దాహం పుడుతోంది. మనిషికి ఏది కావాలన్నా డబ్బుతో కొనాలి. తిండి, బట్ట, పరువు, ప్రతిష్ట అన్నీ డబ్బుతో వచ్చేవే. డబ్బు డబ్బు. ఈ ప్రపంచంలో డబ్బుకు తప్ప దేనికి విలువ లేదు. ఆలోచిస్తుంటే స్వప్నకి పిచ్చెక్కిపోతుంది. పెద్ద తమ్ముడు చిరంజీవి వచ్చాడు. అక్కా, నాకు పది రూపాయలు కావాలి అంటూ. అంతలో చిన్న తమ్ముడు పరిగెత్తుకొచ్చాడు. అక్కా, నాకు ఐదు రూపాయలు కావాలి అంటూ. ఎందుకు అన్నట్టు ఇద్దరి తమ్ముళ్ళ వైపు చూసింది.
నేను పుస్తకాలు కొనుక్కోవాలి అని చెప్పాడు చిరంజీవి. నేను ఎక్స్కర్షన్కి వెళ్ళాలి, మా మాస్టర్ గారు తీసుకువెళ్తానంటున్నారు సంజీవి చెప్పాడు. ఎదురుగా హైమ నిలబడింది. స్వప్న దృష్టి చెల్లెల మీద పడింది. నీకెంత కావాలి? కోపంగా అడిగింది. నాకెందుకు డబ్బు? నేను అడిగానేమిటి? హైమ చిన్నబుచ్చుకున్నట్టంది. నన్ను సూపర్ బజార్లో పెట్టి అమ్మేసి మీకు కావలసిన డబ్బు తీసేసుకోండి కోపంగా అంది. తమ్ముళ్ళిద్దరూ బిక్కమొఖాలు వేసి నిలబడ్డారు. చదువులు చూస్తే తక్కువ, పుస్తకాలు, పెన్నులు, ఎక్స్కర్షన్లు, షికార్లు, షోకులు, వెదవ చదువులు మీరును పొండిక్కడి నుండి అంటూ పెద్దగా అరుస్తూ ఒక కసురు కసిరింది. చిరంజీవి, సంజీవి అక్కయ్య కోపానికి హడలిపోయి అక్కడి నుండి పారిపోయారు. వాళ్ల ముఖాల్లో భయం చూడగానే స్వప్న మనసు మెత్తబడి జాలితో నిండిపోయింది. పాపం వాళ్ళు మాత్రం ఎవరిని అడుగుతారు? నేనున్నాను కాబట్టి అడుగుతున్నారు. హైమని అనవసరంగా కసిరాను. అది వెళ్ళి అవతల కూర్చుంది. తనకేంటి అంత కోపం? ఒక్కోసారి పిలవకుండానే నెత్తిన దబ్బని పడుతుంది. ఆ కోపం అది భరించే శక్తి లేక ఊరికే అరుస్తుంది పిచ్చిదాన్లా. అస్తమానం అలా అరుస్తూ ఉంటే ఆఖరికి అంతా విసిగిపోయి తనని అసలు లెక్కే చేయరేమో. ఈ కోపం తను తగ్గించుకుంటే మంచిది అనుకుంది మనసులో. సాయంత్రం లత దుర్గాప్రసాద్ గారి ఇంటికి వెళ్ళి అతన్ని అడుగుతుంది. ఆయన ఏమంటారో? మనవడిష్టం నాకేం తెలీదు అంటారేమో. అయినా ఆయన తనకి ఉద్యోగం ఇస్తారేమోనన్న ఆశ మనసులో మిణుకు మిణుకుమంటోంది. ఆయన ఇవ్వను అంటే ఆ ఆశ కాస్త ఊదేసినట్టే. స్వప్న అలా ఆలోచిస్తూనే ఉంది. కారు తిన్నగా గేట్లోంచి దూసుకు వెళ్లి పోర్టుకోలో ఆగింది. కారు హారన్ వినిపించడంతోనే తెల్లని యూనిఫాంలో ఉన్న నౌకర్లు నలుగురు పరిగెత్తుకొచ్చారు, కారు డోరు తెరవడానికి అన్నట్టు. నౌకర్లు కారు డోరు పట్టుకోవడంతో కృష్ణసాగర్ కారులో నుండి టీవీగా దర్జాగా దిగి బంగ్లా మెట్లు ఒక్కొక్కటే ఎక్కసాగాడు. అతన్ని చూసిన నౌకర్లు కంగారుగా హడావిడిగా అటు ఇటు పరిగెత్తుకురాసాగారు. కృష్ణసాగర్ తిన్నగా తాతగారి గదిలోకి వెళ్ళాడు. ఆ రోజే అతను కలకత్తా వెళుతున్నాడు. ఆయనతో చెప్పి వెళదామని మంచం దగ్గరగా వెళ్లి నిలబడ్డాడు. దుర్గాప్రసాద్ గారు మంచం మీద నీరసంగా పడుకునున్నారు. తాతగారు అన్న పిలుపుకు మెల్లగా కళ్ళు విప్పి చూశారు. మీ ఇంట్లో ఎలా ఉంది తాతగారు? మెల్లగా అడిగాడు. దుర్గాప్రసాద్ గారు మనవడికి సమాధానం చెప్పలేదు. తిరిగి కళ్ళు మూసుకున్నారు. ఆయనకు తన మీద చాలా కోపంగా ఉంది అని గ్రహించడానికి అతనికి ఎంతోసేపు పట్టలేదు. తనకు బలవంతంగా పెళ్లి చేయాలని ఏంటి తాతగారి పట్టు అనుకున్నాడు మనసులో. ఆయన పట్టిన పంతం విడువరు. తను పెళ్లి చేసుకుంటేనే గాని కోపం తగ్గదు. మూడు నెలల్లో ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతున్న తాతగారి మాట కోసం తను వివాహానికి అంగీకరించాలా? చచ్చినా తను అంగీకరించాడు. ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. ఇక ఆ విషయం గురించి ఆలోచించడం అనవసరం అనుకున్నాడు. అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళాడు. అతను సోఫాలో కూర్చుంటే ఒక నౌకరొచ్చి కాలిబూట్లు జాగ్రత్తగా విప్పి మేజోళ్లు తీసి ఒక వారగా పెట్టాడు. మరో నౌకరొచ్చి సోఫాలో పడేసిన కోటు అందుకున్నాడు. కృష్ణసాగర్ టైనాటు వదులు చేసుకుని నౌకరు వైపు చూసి చిటికి వేశాడు.
నౌకరు ఆ సైగని అర్థం చేసుకున్నట్లుగా ట్రేలో బాట్లు గ్లాసు పెట్టి తీసుకొచ్చాడు. నౌకర్లు ఆ గదిలోంచి నిష్క్రమించారు. బాటిల్ నుండి విస్కీ గ్లాసులో కొంపుకుని అమృతంలా ఆనందంగా తాగసాగాడు. మరో రెండు గంటల్లో ఎయిర్పోర్టుకి వెళ్ళాలి, కలకత్తా వెళ్ళడానికి. అతని కళ్ల ముందు కలకత్తాలో ఉన్న బెంగాలీ అమ్మాయి రూపం నాట్యం చేస్తోంది. అందాల రంగుల బొమ్మ ఆ అమ్మాయి. కళ్ళు తిప్పినా నవ్వినా చెయ్యి కదిపినా నడుం కదిలినా వయ్యారం ఒలుకుతూ ఉంటుంది. కంపెనీ పని మీద కలకత్తా వెళ్ళినప్పుడు ఫోన్ చేస్తే వెంటనే హోటల్కి వస్తుంది ఆ బెంగాలీ అమ్మాయి. తనని మత్తులో ముంచేసి సురాలోకానికి తీసుకుపోతున్నట్టుగా అనుభూతి చెందుతాడు. ఎంతమంది స్త్రీలతో తను డబ్బిచ్చి తన కోరికలు తీర్చుకుంటాడు. కానీ ఆ అమ్మాయి అందం చందం హొయలు వయ్యారమే వేరు. ఎంతమంది స్త్రీలతో పరిచయం ఉన్నా ఆమెను మాత్రం విడవలేక అప్పుడప్పుడు కలకత్తా వెళ్ళినప్పుడు ఆమెను హోటల్కు రప్పించుకుంటాడు. డబ్బుతో ఆమెకు కనకవర్షం కురిపించాడు. ఆమె అందం అటువంటిది. మోహిని కూడా అంతే. చిరునవ్వు అతని పెదవుల మీద నాట్యం చేసింది. లత ముందు మేనేజర్కి ఫోన్ చేసి ఒకరితి దుర్గాప్రసాద్ గారి ఇంటికి వెళ్ళింది. ముందు మేనేజర్తో మాట్లాడి తన ఫ్రెండ్కు ఒక ఉద్యోగం కావాలి అని చెప్పింది. అతను ఆలోచించి దుర్గాప్రసాద్ గారు ఉన్న గదిలోకి తీసుకువెళ్ళాడు. ఆయన నీరసంగా పడుకునున్నారు. మేనేజర్ ఆమెను పరిచయం చేశాడు. లత చేతులు జోడించి నమస్కరించింది. ఆయన తల ఊపి కూర్చోమన్నట్టుగా అక్కడ కుర్చీ చూపించి సంజ్ఞ చేశారు. లత ఆ సంజ్ఞని అర్థం చేసుకున్నట్టుగా అక్కడున్న కుర్చీలో కూర్చుంది. దుర్గాప్రసాద్ గారికి స్వప్న గురించి అంతా చెప్పేస్తూ మీరు ఎలా అయినా ఆమెకు ఉద్యోగం ఇవ్వాలి అంటూ ప్రాధేయపడినట్టుగా అడిగింది. స్వప్న గురించి అంతా విన్న ఆయన బరువుగా శ్వాస తీసుకున్నాడు. ఏంటంటావ్ అన్నట్టు మేనేజర్ వైపు నీరసంగా బాధగా చూశారు. మేనేజర్ ఆయనకి చేత్తో సైగ చేశాడు, మనం ఆలోచించుకుని చెబుదాం అన్నట్టు. ఉద్యోగం అంటూ ప్రస్తుతం ఏం ఖాళీలు లేవు, అయ్యగారితో మాట్లాడి రేపు ఉదయం వచ్చి మీకు ఏ సంగతి చెబుతాను అన్నాడు మేనేజర్. దుర్గాప్రసాద్ గారు లత వైపు చూశారు. మేనేజర్ రేపు మీ ఇంటికొచ్చి చెప్తాడు అన్నట్టు తల ఊపారు. తన స్నేహితురాలి అవసరం గురించి లత ఆయనకు మరలా వివరంగా చెప్పి సాయం చేయమని కోరింది. మర్నాడు మేనేజర్ వచ్చి లతకు చెప్పాడు, ఉద్యోగం అంటూ ఏం ఖాళీలు లేవు, ఆ అమ్మాయి చేస్తాను అంటే అవసరం అనుకుంటే అయ్యగారు తప్పకుండా ఉద్యోగం ఇస్తాను అన్నారు అని. లత తల ఊపింది. ఆ అమ్మాయికి చెప్పి ఒప్పిస్తా అని మాటిచ్చింది. దుర్గాప్రసాద్ గారి జీవితాంతం రాత్రి పగలు ఆ ఇంట్లోనే ఉండిపోవాలి. పర్సనల్ సెక్రటరీగా ఉంటూ ఆయన విషయాలన్నీ చూడాలి. ఈలోపు కంపెనీలో ఖాళీ అయితే అక్కడ ఉద్యోగం ఇస్తాను అంటున్నారు అని చెప్పాడు మేనేజర్. లత ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. తనకి తెలిసిన అబ్బాయిని స్వప్న ఇంటికి పంపి వెంటనే రమ్మని కబురు చేసింది. స్వప్న ఆత్రంగా ఆశగా వచ్చింది. లత ఆమెను చాటుగా తీసుకెళ్లి సంగతి చెప్పింది. ఈ అవకాశం గనుక వదులుకున్నావంటే కృష్ణసాగర్ నీకు ఈ జన్మలో ఉద్యోగం దొరకనివ్వడు, బాగా ఆలోచించుకో అంది.
ఆ కృష్ణసాగర్ ఇంట్లో రాత్రి పగలు ఉండడమా? భయంగా అంది. ఆ ఇంట్లో నిన్నేం అనలేడు, తాతగారి భయం అతనుకుంది. స్వప్న ఎటూ నిర్ణయించుకోలేక సందిగ్ధంలో పడింది. చివరకు స్వప్నకు ఒక మొండి ధైర్యం వచ్చేసింది. ఇక ఎలా జరిగితే అలా జరుగుతుంది, తనకి భయం ఏమిటి? తన జీవితం ఏమైనా సరే తన తమ్ముళ్ళు, చెల్లెలు, అమ్మ అంతా సుఖంగా ఉండాలి. వాళ్ల కోసం ఆత్మాభిమానాన్ని చంపుకోక తప్పదు అనుకుని లత మాటలు కొప్పుకుంది. మేనేజర్ స్వప్నని కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆమె సమాధానాలు అతనికి తృప్తినిచ్చాయి. దుర్గాప్రసాద్ గారు చెప్పినప్పటి నుండి ఇలాంటి అమ్మాయి కోసమే వెతుకుతున్నాం అన్నాడు మేనేజర్. తన ప్రయత్నం ఫలించినందుకు సంతోషిస్తూ దుర్గాప్రసాద్ గారికి వివరం చెప్పి ఒప్పించాడు. గంట తర్వాత ఫోన్ చేశాడు. రేపొచ్చి ఉద్యోగంలో జాయిన్ అవ్వమన్నారు అని చెప్పాడు. ఆ ఫోన్ కోసమే ఎదురుచూస్తున్న లత, స్వప్న శుభవార్త విని అమ్మయ్య అనుకున్న పని సాధించాం అని తృప్తిగా గాలి పీల్చారు. లత దగ్గర ఒక మూడు వందలు అప్పుగా తీసుకుని ఇంటికి వెళ్ళింది. స్వప్న తల్లి చేతికి డబ్బిస్తూ, అమ్మా, నాకు కొత్త ఉద్యోగం దొరికింది. పాత ఉద్యోగం మానేస్తున్నాను. నెలకు ఐదు వందల రూపాయల జీతం ఇస్తారు. మూడు నెలల ట్రైనింగ్. ఆ తర్వాత మంచి ఉద్యోగం ఇస్తూ పర్మనెంట్ చేస్తారు. నేను రేపటి నుండి రాత్రి ఇంటికి రాను అంది. రాత్రి ఇంటికి రావా? అడిగింది తల్లి. నాకు రావడం కుదరదు. ఆ ట్రైనింగ్ పూర్తయిపోతే అందరం ఒకచోటే ఉండొచ్చు. ఏంటో తల్లి, నువ్వు రాత్రుళ్ళు ఇంటికి రాకపోతే బెంగగా ఉంటుంది అంది తల్లి దిగులుగా. ఎందుకమ్మా బెంగ? నేను ప్రతివారం ఇక్కడికి వస్తుంటానుగా. మిమ్మల్ని చూడకుండా నేను మాత్రం ఉండగలనా? స్వప్న కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. కామాక్షమ్మ కళ్ళు తుడుచుకుంది. అమ్మా దగ్గరగా వచ్చి తల్లి భుజం మీద చేయి వేసింది. ఎందుకమ్మా కన్నీళ్లు? నేను వస్తుంటానుగా. ఈ రెండు వందలతో ఎన్నాళ్ళు బ్రతుకుతాను చెప్పు. చెల్లెలి పెళ్ళి, తమ్ముళ్ల చదువులకి డబ్బు కావద్దు. మూడు నెలలు అంతే అంటూ తల్లిని సమాధానపరిచింది. స్వప్నకి లోలోన బాధగానే ఉంది. మరి ఏం చేస్తుంది? తప్పదు. వాళ్ళని చూడకుండా ఆమె కూడా ఉండలేదు. ఆ రాత్రంతా చాలాసేపు నిద్రపోలేదు. తమ్ముళ్లతో చెల్లెలతో కబుర్లు చెబుతూ కూర్చుంది. వాళ్ళు పడుకున్నాక స్వప్న ఆలోచనలు తను వెళుతున్న కొత్త ఇంట్లోకి ప్రవేశించాయి. ఆ ఇంట్లో ఎవరెవరుంటారో, ఎవరు ఏం ప్రశ్నలు వేస్తారో, ఎంత విచిత్రం! ఎవరినైతే తను అసహించుకుంటుందో తను వాళ్ళింట్లోకే ప్రవేశిస్తుంది. కృష్ణసాగర్ కలకత్తా నుండి వచ్చేసరికి తను వాళ్ళింట్లో ఉంటుంది. అతను తనని వాళ్ళింట్లో చూస్తే ఏమనుకుంటాడు? మర్నాడు తల్లికి అందరికీ చెప్పి సూట్ కేసుతో ఆటోలో లతింటికి వెళ్ళింది. లత తన బట్టలు కొన్ని స్నేహితురాలి పెట్టిలో సర్దింది. స్వప్న మొహమాటంగా ఎందుకు అంది. అలాంటి చోట్ల మంచి చీరలు కట్టాలి, నీటుగా చక్కగా ఉండాలి. జీతం అందగానే నాలుగు మంచి చీరలు కొనుక్కో అంటూ సలహా ఇచ్చింది లత. స్వప్న ఆ మాటలకు నవ్వింది.
మేనేజర్ చెప్పిన టైంకి కారొచ్చింది. ఆ కారులో లతా, స్వప్న దుర్గాప్రసాద్ గారి ఇంటికి వెళ్లారు. స్వప్న ఆశ్చర్యంగా చూసింది ఆ భవంతి వైపు. పెద్ద కోట్లా ఉంది ఆ భవంతి. మేనేజర్ వాళ్ళని దుర్గాప్రసాద్ గారి గదిలోకి తీసుకువెళ్లాడు. స్వప్నని ఆయనకి పరిచయం చేశాడు. ఆమె వినయంగా చేతులు జోడించి నమస్కరించింది. దుర్గాప్రసాద్ గారి కళ్ళు స్వప్నని చూస్తూనే పెద్దవయ్యాయి. రెప్పవాల్చకుండా చూశారు. ఆ కళ్ళు తృప్తిగా మెరిశాయి. ఆ అమ్మాయి అంటే నమ్మకం కుదిరినట్టుగా ఉన్నాయి ఆయన చూపులు. ఆమెను దగ్గరకు రమ్మని సంజ్ఞ చేశారు. ఆ సంజ్ఞను అర్థం చేసుకున్నట్టుగా దగ్గరకు వెళ్లి నిలబడింది. మంచం మీద కూర్చోమని సంజ్ఞ చేశారు. స్వప్న సందేహించలేదు. ఆ మంచం మీద కొసన మెల్లగా కూర్చుంది. చూడమ్మా, నీకు ఈ ఉద్యోగం ఎందుకిచ్చానో తర్వాత తెలుస్తుంది. నీ తెలివితేటలతో ఈ ఇంటినే మార్చి మనుషుల్లో మార్పు తీసుకురావాలి. ఈ ఇంట్లో నీకు అన్ని అధికారాలు ఉన్నాయి. ఇంట్లోని నౌకర్లంతా నీ మాట మీద నడుస్తారు. ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత అంతా నీది. ఆఫీసు విషయాలు కూడా నువ్వు స్వయంగా చూడాలి అంటూ మెల్లగా ఒక్కో మాట ఆగాగి చెప్పారు. స్వప్న ఆశ్చర్యంగా లతవైపు చూసింది. ఏంటి ఈయన ఇంటి బాధ్యతంతా నాకు అప్పగిస్తున్నారు, నేను ఎటువంటిదాన్నో తెలుసుకోకుండా అన్నట్టు. లత ఆమె చూపుల్లో భావాలు అర్థం చేసుకున్నట్టుగా నవ్వి, ఆయన చెప్పినట్టు చేయడమే నీ విధి అని సంజ్ఞ చేసింది. లత అంతకుముందు దుర్గాప్రసాద్ గారితో అన్ని విషయాలు వివరంగా చెప్పినట్టు స్వప్నకు తెలీదు. స్వప్న ఆయన మాటలకి అలాగే అన్నట్టు తల ఊపింది. దుర్గాప్రసాద్ గారి మనసు తేలికపడింది. లత ఓ అరగంట కూర్చుని వెళ్ళిపోయింది. నౌకరు చూపించిన గదిలోకి వెళ్ళింది స్వప్న. ఆ ఉదయం స్వప్న స్నానం చేసి మంచి చీర కట్టుకుని ముస్తాబైంది. ఆ రోజే కృష్ణసాగర్ కలకత్తా నుండి వస్తున్నట్టు తెలిసింది. ఆ సంగతి తెలిసి స్వప్న గుండెలు దడదళ్లాడాయి. అతనికి ఎదురు పడితే ఎలా, ఏమని సమాధానం చెప్పాలి అని. ఇంటి పనులన్నీ చూసింది, ఎవరు ఏమేం పనులు చేస్తున్నారో అని. ఆ రోజు నుండి అందరి నౌకర్లకి అన్ని పనులు పురమాయించింది. ఆఫీస్ రూంలోకి వెళ్లి అకౌంట్ పుస్తకాలన్నీ చూసింది. మేనేజర్ ఆమెకన్నీ చెబుతున్నాడు. స్వప్న ఇంటి విషయాలు, ఆఫీస్ విషయాలు అన్నీ ఒక్కొక్కటే అవగాహన చేసుకుంటుంది. చిన్నబాబుగారు కలకత్తా నుండి వచ్చేశారు అన్న మాట వినిపించగానే స్వప్న తన గదిలోకి తప్పుకుంది. అతను ఆమెను చూడలేదు. మర్నాడు ఉదయమే కృష్ణసాగర్ ఏదో పనుండి ఎక్కడికో వెళ్ళాడు. ఇద్దరూ ఆ వేళ మర్నాడు కూడా ఎదురు పడలేదు. దుర్గాప్రసాద్ గారు స్వప్నని తన గదిలోకి రమ్మని కబురు చేశారు. ఆమె ఆయన గదిలోకి వెళ్ళింది. స్వప్నని చూస్తూనే ఎండిపోయిన పెదవుల మీద నీరసహాసం మెరిసింది. లోతుకుపోయిన ఆ కళ్లల్లో ఆనందం తళుక్కుని మెరిసింది. ఇన్నాళ్లకి ఈ ఇంటికే ఓ కళొచ్చింది అన్న తృప్తి ఆయనలో కనిపించింది. ఇక నాకు ఏ బెంగ లేదు. ఈ అమ్మాయి రాక ఇంటికే కాదు మనుషుల్లో కూడా మార్పు వస్తుంది అన్న ధైర్యం ఆ చూపుల్లో కొట్టొచ్చినట్లు కనిపించింది. మంచం మీద కూర్చోమని కృష్ణసాగర్ విషయమంతా చెప్పసాగారు.
కృష్ణసాగర్కి డబ్బు విలువ తెలీదు. డబ్బుని నీళ్లలా ఖర్చు చేస్తాడు. వాణ్ణి మంచి మార్గంలో పెట్టాలని ఎంతగానో ప్రయత్నం చేశాను. అది నా వల్ల కాలేదు. నీ ఇష్టం, నువ్వు ఎలా చేస్తావో ఏంటో. వాడు మాత్రం మంచి మార్గంలో పడాలి. అదే నేను కోరుకుంటున్నాను. అందుకే నీకు ఉద్యోగం ఇచ్చి నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చాను. నేనా ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకే తెలీదు. నేను జీవించేది కొద్ది రోజులే. కంగారుగా చూసింది. అలా అనకండి, మీకు తగ్గిపోతుంది, లేచి తిరుగుతారు అంది. ఆయన శుష్కంగా నవ్వారు. లేచి తిరగడం కూడానా అంటూ. లేదు లేదు, మీకు తప్పక నయమవుతుంది అంది ఆయనకి నమ్మకం కలిగిస్తున్నట్లుగా. ఆయన కొద్దిసేపటి వరకు మాట్లాడలేకపోయారు. ఆయాసపడుతున్నట్టు ఊపిరి త్వర త్వరగా పీల్చసాగారు. స్వప్న, ఆయన నీరసంగా పిలిచారు. ఏంటన్నట్టు ముందుకి వంగి ఆయన ముఖంలోకి చూసింది. ఆయన అలా బాధపడుతుంటే స్వప్నకి నిజంగా జాలేసింది. అప్రయత్నంగా తాతగారి గుండెల మీద చేయివేసి రాస్తూ, మీరెక్కువ మాట్లాడకండి, కాసేపు అలా పడుకోండి, తర్వాత చెబుదురుగాని అంది. చూడమ్మా, నా ప్రాణం ఎప్పుడు పోతుందో నాకే తెలీదు. ఈలోగా కొన్ని మాటలు నీకు చెప్పాలి. చెబుదురుగాని, మీరలా కళ్ళు మూసుకుని పడుకోండి కాసేపు. నువ్వు? నేనిక్కడే కూర్చుంటాను అంది. నువ్వు మా ఇంటి దీపానివి, నా కళ్ళెదుటే ఉండమ్మా, నీకు కొన్ని సంగతులు చెప్తాను. తర్వాత చెబుదురుగాని, నేనిక్కడే కూర్చుంటాను, మీరు కాసేపు కళ్ళు మూసుకుని పడుకోండి. దుర్గాప్రసాద్ గారు తల ఊపి కళ్ళు మూసుకుని పడుకున్నారు. ఆమెకు ఆయన మాటలు అర్థం కాకపోయినా ఇంత పెద్ద భవంతికి తనని దీపంతో పోల్చారని కళ్ళు చెమరించాయి. ఆ మాటలు ఆమెను సంతోషంతో ముంచెత్తాయి. ఆయన స్వప్న చేతిని పట్టుకుని కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారు. ఆయన ముఖంలోకి రెప్పవాల్చకుండా చూసింది. ఈ ఇంటికి తను డబ్బు కోసం వచ్చింది. ఈయన తన మీద బాధ్యతల్ని పెడుతున్నారు. తనకి కృష్ణసాగర్ అంటే అసహ్యం అని తెలిస్తే ఈయన తనని ఈ ఉద్యోగంలో ఉంచుతారా? మనస్ఫూర్తిగా ఈ ఉద్యోగం చేయడం లేదు అని గ్రహిస్తే ఇంటి బాధ్యతలన్నీ తనకి అప్పగించాలని చూస్తున్నారు. తన మీద ఏంటంత నమ్మకం? ఆయన మనవడి పెళ్లి చూడకుండానే చనిపోతానేమో అని ఎంత బెంగపడుతున్నారో. శరీరంలోంచి ప్రాణం పోయే ముందు ఆఖరి క్షణాల్లో మమతను, బంధాల్ని దూరం చేసుకోలేక, శరీరాన్ని విడిచిపోలేక ఆ జీవి ఎంత కొట్టుకుంటుందో ఎవరికీ అర్థం కాని బాధది. స్వప్నకి అప్రయత్నంగా కళ్ల వెంబడి రెండు కన్నీటి బిందువులు రాలిపడ్డాయి. ఎండిపోయి ముడతలు పడిన ఆయన చేతిని మెల్లగా స్పృశించింది జాలిగా. తనకి తనే నరరూప రాక్షసులా అనిపించింది. కృష్ణసాగర్పై కక్షతోనే ఆయన్ని మోసం చేస్తున్నానే అని తనపై ఏహీభావం కలిగింది. ఈయన్ను మోసగిస్తే భగవంతుడు తనని క్షమిస్తాడా? మనసు నిండా దిగులు పేరుకుంది. స్వప్న ఆ రోజు సాయంత్రం మెల్లగా మేడమెట్లు దిగొస్తున్నదల్లా టక్కున మీట నొక్కినట్టు ఆగిపోయింది. రైలింగ్ మీద చేతులు బిగుసుకుని మనిషి నిటారుగా నిలబడిపోయింది.
అప్పుడే కృష్ణసాగర్ రెండేసి మెట్లు చొప్పున చురుగ్గా ఎక్కుతూ ఒక్కసారి తలెత్తి చూశాడు. అంతే, ఇద్దరి చూపులు ఒకటిగా క్షణంసేపు అల్లుకుపోయాయి. నువ్విక్కడికి ఎలా వచ్చావు అన్నట్టు కనుబొమ్మలు పైకెత్తి ఆశ్చర్యంగా చూశాడు. అతని చూపులకి ఆమె కాస్త తడబడింది. అతను లేనప్పుడు వాళ్ళింట్లో ప్రవేశించడం నిజంగా సిగ్గే అయినా తప్పదు. తను భయపడినట్టే ఉండాలి. ధైర్యంగా సూటిగా చూసింది అతని వైపు. కృష్ణసాగర్ కూడా అలాగే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. ఈ అమ్మాయి కళ్లల్లో ఏదో ఆకర్షణ శక్తుంది. ఎలాంటి మనిషినైనా లొంగదీసి ముక్కుకి తాడేసి తన చెంతకు చేర్చుకోగల ఆకర్షణుంది ఆ లేడీ కళ్లల్లో అనుకున్నాడు మనసులో. ఇతనిలో ఏదో మంత్రశక్తుంది. ఎలాంటి పొగరు గర్వం ఉన్న అమ్మాయినైనా సరే లొంగదీసి తన గుప్పెట్లో పెట్టుకోగల శక్తుంది అనుకుంది మనసులో. కృష్ణసాగర్ ముఖం ఒక్కసారి గంభీరంగా మారిపోయింది. స్వప్న ముఖం ఒక్కసారిగా ఎర్రగా కందిపోయింది. అతను పక్కకు తప్పుకుని ఆమెకు వెళ్ళడానికి చోటిచ్చాడు. ఆమె ఆ పక్క నుండి మెట్లు దిగి వెళ్ళిపోయింది. కృష్ణసాగర్ తిన్నగా తన గదిలోకి వెళ్లకుండా తిరిగి మెట్లు దిగి తాతగారి గదిలోకి వెళ్ళాడు. తాతగారు మెల్లగా పిలిచాడు. ఏంటన్నట్టు చూశారు మనవడి వైపు. తాతగారు, ఆ అమ్మాయి ఎవరు? ఎవరు అని అడిగితే ఏం చెప్తాను? కొద్ది రోజులు పోతే నీకే తెలుస్తుంది ఆ అమ్మాయి ఎవరో అంటే. నుదురు చిట్లించాడు. తాతగారేం మాట్లాడలేదు. కృష్ణసాగర్కి స్వప్న ఆ ఇంటికి ఎలా వచ్చిందో, ఎవరు తీసుకొచ్చారో అర్థం కాలేదు. తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ కూర్చున్నాడు. మేనేజర్ని పిలిచి అడిగాడు. అతను చెప్పాడు, నెలకు ఐదు వందల రూపాయల జీతం ఇచ్చి ఆమెను సెక్రటరీగా ఉద్యోగం ఇచ్చారండి అంటూ. సెక్రటరీ ఉద్యోగమా? నెలకు ఐదు వందల రూపాయల జీతమా? పడిపోయినట్టుగా చూశాడు. మేనేజర్ వెళ్ళిపోయాడు. స్వప్న ఆఫీస్ రూంలో కూర్చుని ఏవో కాగితాలు చూస్తోంది. ఏమైనా సంతకాలు చేయించాల్సొస్తే పుస్తకాలు కాగితాలు తీసుకుని కృష్ణప్రసాద్ గారి గదిలోకి వెళ్లడం ఆమె పని. నౌకర్లంతా ఆమె ఎలా చెబితే అలా వింటున్నారు. కృష్ణసాగర్ మనసు ఉడికిపోతోంది. తనని ఈ స్వప్న చిత్తుగా ఓడించడమా కసిగా అనుకున్నాడు. ఆ అమ్మాయి నేను ఈ ఉద్యోగం చేయను, వెళ్ళిపోతాను అని తాతగారితో అనేట్టు చెయ్యాలి. ఆ విషయంలో అయినా తన పంతం నెగ్గించుకోవాలి అనుకున్నాడు.